నమస్తే సార్. లాస్ట్ 20 ఇయర్స్లో మనం చూస్తే కనుక చాలామందికి క్యాన్సర్స్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి. అదే గత 20 లేదా 30 ఇయర్స్ బ్యాక్ చూస్తే కనుక అంటే క్యాన్సర్స్ ఎక్కడో ఒకరికి ఇద్దరికి వచ్చేది. కానీ ఇప్పుడు ఇవాల్టి రోజులో చూస్తే కనుక 10లో కనీసం 4 మందికి క్యాన్సర్స్ ఉంటున్నాయి సార్. ఈ ఎక్కువ Cancer రావడానికి కారణం ఏంటంటారు?
యాక్చువల్గా మనకు మన శరీరానికి అందవలసిన minerals, vitamins, amino acids, proteins, alkaloids, flavonoids ఇటువంటివి శరీరానికి సరిగా అందకపోవడం వల్ల Cancer వస్తుంది. గతంలో మనకి నీటి నుంచి మినరల్స్ వచ్చాయి. ఇప్పుడు మనమంతా మినరల్ వాటర్ తాగడం వల్ల మినరల్ డెఫిషియన్సీ ఏర్పడుతుంది. అదేవిధంగా ప్లాంట్స్ నుంచి లేదంటే మనము సీడ్స్ ఉంటాయి కదా, మన Millets లాంటి వాటిని మనము వాడడం వల్ల వాటిల్లో ఎక్కువగా minerals, amino acids, alkaloids, flavonoids, proteins ఇట్లాంటివి ఉండేవి. అదేవిధంగా ఇప్పుడు ఈ జీన్ మాడిఫైడ్ చేసిన సీడ్స్ ముఖ్యంగా మనకు అందవలసిన మినరల్స్ అనేవి భూమి నుంచి అందుతాయి. భూమిలో ఉండే calcium, magnesium, phosphorus, potassium, selenium ఇట్లాంటివన్నీ కూడా ఈ మొక్కలు తీసుకొని సంగ్రహించుకొని వాటి ప్లాంట్ మెటీరియల్స్లో, సీడ్స్లో ఉండడం వల్ల వాటిని మనం ఆహారంగా తీసుకోవడం వల్ల వాటి డెఫిషియన్సీ లేకపోవడం వల్ల ఎటువంటి వ్యాధులు అప్పట్లో వచ్చేవి కాదు. ఇప్పుడు మనం జీన్ మాడిఫైడ్ చేసిన హైబ్రిడ్ సీడ్స్ వంగడాలు వాడడం వల్ల భూమి నుంచి మినరల్స్ను అది పూర్తిగా సంగ్రహించుకోలేకపోవడం వల్ల ప్రత్యేకంగా ఈ మినరల్ డెఫిషియన్సీ ఏర్పడుతుంది.
ఓకే.
ఈ కెమికల్ ఎఫెక్ట్ ఒకటి, దానికి తోడుగా సరైన ఫుడ్, వాటర్ లేకపోవడం, వీటి వల్ల Cancer ఎక్కువగా ఇదవుతుంది.
ఇప్పుడు Cancer వస్తే కనుక చాలామంది అంటే ఇంగ్లీష్ మందుల్లోకి వెళ్తే కనుక కెమోథెరపీ అని యూస్ చేస్తున్నారు. అది చాలా పేషెంట్కి చాలా ఇబ్బందికరమైన ప్రాసెస్ అని చెప్తూ ఉంటారు. కానీ మన ఆయుర్వేదంలో మీరు చాలా సులువైన ఒక ట్రీట్మెంట్ చేస్తున్నారు. మరి ఆ ఇంగ్లీష్ దాంట్లో చేసే ట్రీట్మెంట్కి మరి మీరు చేసే ట్రీట్మెంట్కి తేడా ఏముందంటారు?
ఇప్పుడు మన శరీరము ఏవైతే కోల్పోయిందో, ఇప్పుడు మన శరీరానికి ఏవైతే కావాలనో అవి న్యాచురల్గా మేము శరీరానికి అందజేయడమే మా ట్రీట్మెంట్.
ఎస్. ఓకే.
అంటే ఈ మినరల్స్ ఇవన్నీ కూడా మేము ప్లాంట్ నుంచి కలెక్ట్ చేసి, యాక్చువల్గా మెగ్నీషియం కావాలనుకోండి, మొరింగా లీవ్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసి ఇస్తాం. అంటే 1 కేజీ నుంచి 1% మాత్రం ఈల్డ్ వస్తుంది.
ఓకే.
అంటే 1 కేజీ 1000 గ్రాముల నుంచి 10 గ్రాములు మాత్రమే మొరింగా లీవ్స్ నుంచి మెగ్నీషియం వస్తుంది. అదేవిధంగా పప్పాయ లీవ్స్ నుంచి ఫాస్ఫరస్, తర్వాత కాపర్ కావాలంటే సీసమే సీడ్స్ నుంచి, ఈ విధంగా కలెక్ట్ చేసి మన శరీరానికి ఎంత కావాలో అంత మేము ఇస్తామన్నమాట.
Yes.
ఆల్కలైడ్స్, ఫ్లావనైడ్స్ వర్క్ చేసేటట్టుగా మేము ఒక ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్స్ కూడా ఇస్తాము.
ఓకే.
అదేవిధంగా ఈ మినరల్స్ అన్నీ కూడా ఇప్పుడు కాఫర్ భస్మము, తర్వాత రస సింధూరము, టిన్ భస్మము, ఇవన్నీ అద్భుతంగా క్యాన్సర్ల మీద పనిచేసేవి.
ఓకే.
వాటిని మేము ICP-OES చేసి వాటిలో ఏం మినరల్స్ వచ్చాయి అంటే ఆయా భస్మాలను తయారు చేసే క్రమంలో కొన్ని వందల సార్లు ఫెయిల్యూర్స్ జరుగుతూ ఉంటాయి. అంటే కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడం చాలా కష్టం.
ఓకే.
కాబట్టి మేమేం చేస్తున్నామంటే వాటిని ప్లాంట్ నుంచి ఈ విధంగా మినరల్స్ కలెక్ట్ చేసి మేము ICP-OES చేసిన కాపర్ భస్మానికి, టిన్ భస్మానికి లేదా రససింధూరానికి అనుగుణంగా వీటిని ఒక లిక్విడ్ ఫామ్లో ఇస్తామన్నమాట. లిక్విడ్ are powder capsule ఫామ్లో ఈ భస్మాల ప్లాంట్ బేస్డ్ మినరల్స్ ఇస్తామన్నమాట.
ఓకే. కీమోథెరపీ చేయడం మూలంగా దాంట్లో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా జుట్టు అది ఊడిపోవడం కానీ, లేకపోతే ర్యాషెస్ రావడం కానీ రకరకాలుగా ఇది ఉంటాయి. సో మీ ఆయుర్వేదంలో కూడా మరి అలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయినా ఉంటాయా?
ఆయుర్వేదిక్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. యాక్చువల్గా చాలామంది మా మెడిసిన్ వాడే వాళ్ళు కీమో రేడియోథెరపీ తీసుకుంటూ కూడా వాడుతుంటారు. యాక్చువల్గా అసలు బాడీ రియాక్ట్ అవ్వదు కీమో రేడియోథెరపీకి అని చెప్పి వదిలేసిన తర్వాత లాస్ట్ కండిషన్లో వచ్చి రికవర్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. కొంతమంది కీమోథెరపీ రేడియోథెరపీ తీసుకుంటాము, మీ మెడిసిన్ వాడొచ్చు అని చెప్పి చెప్తే యాక్చువల్గా వాడొచ్చు. ఎందుకంటే కీమో రేడియోథెరపీ వల్ల బోన్ మ్యారో సఫ్రస్ అయ్యి WBC, platelets, haemoglobin ఇవన్నీ పడిపోతాయి అన్నమాట.
ఓకే.
సో దాన్ని టాలరేట్ చేయలేరు పేషెంట్స్. దానివల్ల ఈ మెడిసిన్ వాడడం వల్ల ఆ సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ తగ్గిపోతాయి. కీమోథెరపీ రేడియోథెరపీతో పాటు మా మెడిసిన్ వాడడం వల్ల bone marrow suppression side effect తగ్గుతుంది.